3 దశాబ్దాల క్రితం visakhapatnamలో వందలాది ఎకరాలలో భారత్ హెవీ ప్లేట్స్ అండ్ వెసెల్స్ సంస్థ తమ ఉద్యోగుల కొరకు నిర్మాణం జరిపిన కాలనీ సుజాతనగర్. ఇప్పుడు ఈ కాలనీ ఆంధ్రప్రదేశ్లో కబ్జా కోరల్లో చిక్కుకున్న కాలనీగా పేరుగాంచింది. సొసైటీ ముసుగులో పార్క్ స్థలాలు, మిగులు స్థలాలు, గ్రీన్ ఫీల్డ్, కాలువలు కబ్జా చేస్తున్నారు. సొసైటీ సభ్యులు కుమ్మకై వారిలో వారే స్థలాలు కబ్జా చేస్తున్నారు. దీనిపై గతంలో పలుమార్లు జీవీఎంసీ మరియు కలెక్టర్ అధికారులకు స్థానికులు తమ గోడు వినిపించినా ఉపయోగం లేదని వేదన చెందుతున్నారు. 9 సార్లు ఆధారాలతో అధికారులను కలిసి ఫిర్యాదు చేసిన జీవీఎంసీ మాజీ హెల్త్ ఆఫీస్ డాక్టర్ శంకర్ రావు మాటల్లో విందాం.
Sir good evening sir, doctor Shankarrao sir. Civil surgeon RMO KGH హాస్పిటల్లో చేసి రిటైర్డ్ అయ్యాను సార్. ఇంతకుముందు హెల్త్ ఆఫీసర్ జోన్ 1కి జోన్ 3కి చేస్తున్నాను సార్. ప్రవీణ్ కుమార్ నేను చేస్తున్నాం సార్. తర్వాత మళ్ళా హరినారాయణ దగ్గర కూడా చేస్తున్నాం సార్. సార్ నేను మనకు సుజాత నగర్ డాక్ యార్డ్ లేఅవుట్లో ఉంటున్నాం సార్. దీని మీద మనకి ఏంటంటే అక్కడ బిహెచ్పి వాళ్ళు నలుగురు ఐదుగురు మెంబర్స్ ఉన్నారు సార్, ఆరుగురు మెంబర్స్ ఉన్నారు sir, union members. BHPV housing society private limited అక్కడ ఆఫీస్ ఉంది సార్. వాళ్ళు ఆరుగురు మూడు రెండు బ్యాచ్లుగా వెళ్ళిపోయి ముగ్గురేమో అమ్మేవాళ్ళు, ముగ్గురు కొనేవాళ్ళు సార్. గ్రీన్ బెల్ట్ జీవీఎంసీలో ఉన్న గ్రీన్ బెల్ట్ మన మాస్టర్ ప్లాన్లో కూడా ఉంది సార్. అది 8 సైట్లు వీళ్ళు అమ్మేశారు సార్. ఎట్లా మన సెక్రటరీ సుబ్బలక్ష్మి గారు ఉన్నారు సార్, మనకు అక్కడ సచివాలయం సెక్రటరీ, ఆమెను సస్పెండ్ కూడా చేస్తున్నారు సార్. ఇర్రెగ్యులర్ పర్మిషన్స్, ల్యాండ్స్ అమ్ముకోవటం, రిజిస్ట్రేషన్ చేయించడం, దానివల్ల ఆమెని సస్పెండ్ చేశారు సార్. ఆమె టర్మినేషన్ చేయాలి, ఆమె ఉండకూడదు. తర్వాత అడ్మిన్ గారు కూడా నాటకం ఆడేసి వాడు రిటైర్డ్ అయ్యే వరకు ఏమీ ముందుకు లేకుండా మనం అది చేసాం ఇది చేసాం ఫెన్సింగ్ వేపిస్తామని ఆయన కాళింగ వర్గానికి చెందిన ఆయన కూడా ఆయన తప్పించుకొని వెళ్ళిపోయాడు సార్. ఆయన రిటైర్డ్ అయిపోయారు. సో ఇప్పుడు ఏంటంటే ఆ C2 water tank దగ్గర ఉన్న 200 గజాలు వర్మ అని చెప్పేసి అక్కడ సెక్రటరీ సార్ వాళ్ళ అల్లుడికి దానాదత్తం చేశారు సార్. ఏం లేదు సార్, అక్కడ మార్కెట్ వాల్యూ 42,000 ఉంటే 10,000 8,000కి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దాన్ని మరలా 50,000కి 70,000కి అట్లా అమ్ముతున్నారు. అట్లనే మనకు ఎంఎస్ రామయ్య దగ్గర ఆ రూట్లో వెళ్ళేటప్పుడు అక్కడ ఒక సైట్ ఉంది సార్. తర్వాత డిఏవి స్కూల్ దగ్గర మనకు వెనక ఒక షెడ్ ఉంది సార్. అక్కడ మనకు జీవీఎంసీ పోల్స్ బాతి this site belong to GVMC green belt అని పెట్టాం. ఇసుక కంకర అంతా పోసి ఉంటుంది సార్. ఆ గార్డెన్ పక్కన ఉన్న దాన్ని అమ్మేశారు సార్. కృష్ణారావు అని ఒక కిరాణా షాప్కి అక్కడ అమ్మేశారు సార్. తర్వాత హెచ్ఐజి ఎంఐజి 2 బిల్డింగ్స్ ఉన్నాయి సార్. అక్కడ C2 water ట్యాంకుకి సంప్ హౌస్ ఉంది సార్. అక్కడ ఉన్న 200 గజాలని నిర్దాక్షిణ్యంగా ఫెన్సింగ్ వేసి దాన్ని అమ్మేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్ బిహెచ్పి వాళ్ళు.
తర్వాత ఒక పబ్లిక్ డ్రైన్ సార్, అక్కడ GVMC union BHPV housing society housing దాని పక్కనే ఉన్న సార్. దాన్ని కూడా వాళ్ళు అక్కడ 86 సంవత్సరాల్లో ఉన్న రావి చెట్టును పూర్తిగా కొట్టేసి 200 గజాల్లో this site belong to BHP housing society అని చెప్పేసి దాన్ని వేరే వాళ్ళకి అమ్మి రిజిస్ట్రేషన్ చేసుకున్నారు సార్. తర్వాత దాని పక్కనే డ్రైన్ ఉంది సార్, మన జీవీఎంసీ గార్డెన్ పక్కన, అది 40 అడుగుల డ్రైన్ సార్, ఇప్పుడు 2 అడుగులు ఉంది సార్. దానికి కాంపౌండ్ కట్టేసేసి దానికి ఇల్లు వేసుకున్నారు సార్. ఈ విధంగా దీన్ని నేను కంప్లైంట్ని కొత్తగా వచ్చిన మేయర్ గారికి శ్రీనివాస్ గారికి ఇచ్చున్నాం, ఎక్స్ప్లెయిన్ చేశాం. పాత ఆమెకి ఇచ్చాం, ఎక్స్ప్లెయిన్ చేశాం. తర్వాత జోనల్ కమిషనర్ అయిన ఇప్పుడు అడిషనల్ కమిషనర్ ఫైనాన్స్ వర్మ గారు ఉన్నప్పుడు ఇచ్చాం. సిసిపికి 2 సార్లు ఇచ్చాం స్పందనలో. ఇది 7వ కలెక్టర్ గారు మొన్న మీకు ఇచ్చాం. కలెక్టర్ గారు ఏం రాశారంటే, ఆయనే నేనే కమిషనరు, కలెక్టర్ గారే కమిషనరు, కలెక్టర్ గారే స్పెషల్ ఆఫీసరు, కలెక్టర్ గారే జీవీఎంసీ, మొత్తం ఆయన 3 పోస్టులు చేస్తున్నాడు. ఆయన ఏం చేశారంటే సిసిపిని డీసీపీని పిలిపించేసేసి గోపన్న ఎవరు అని కనుక్కుంటే గోపన్న రాయండి అని చెప్పి గోపన్న ఎంక్వైరీ చేసి వితిన్ 48 అవర్స్లో సబ్మిషన్ చేయమన్నారు బుధవారం లోపు. బుధవారం వెళ్ళిపోయింది సార్, మళ్ళీ బుధవారం వచ్చింది సార్, మళ్ళీ గురువారం కూడా వచ్చింది సార్. అంటే 9 రోజులు వచ్చినాయి సార్. 9 రోజుల్లో జోనల్ కమిషనర్ గారికి అక్కడ హైమావతి మేడం గారికి మేము పెట్టాం సార్ ఫొటోస్. ఇప్పుడు రోజు ఒకళ్ళు ఫోన్ చేస్తారు సార్, ఒకళ్ళు ఫోన్ చేసి అవి ఎక్కడున్నాయి సైట్లు, ఆ ఫొటోస్ ఎక్కడున్నాయి సార్. 5,000 రూపాయలు నేను స్పెండ్ చేసి 10 కాపీలు తీశాను సార్. A4 సైజులో ఫోటోలు తీసేసి మొత్తము డైమెన్షన్స్ అవన్నీ రాసి లాంగిట్యూడినల్ లాటిట్యూడినల్ మొత్తం ఫొటోస్ టైం స్కేల్లో తీసినవి తీసి పెట్టాం. ఆ కంప్లైంట్ పెట్టినప్పుడు ఫొటోస్ పెట్టరు సార్, అవి తీసేస్తారు. మీరు కలెక్టర్ గారు మీరు ఆ రోజు స్పందనలో రాసిన దాని మీద మీరు రాశారు, ఆ కాగితాల మీద ఉన్నవి ఫోటోలన్నీ తీసేసింది మేడం గారు, డీసీపీ గారు, సీసీపీ గారు తీసేశారు. ఎందుకంటే వీళ్ళు